AC రూములో ఉద్యోగం ఎంత హాయిలే అనుకున్నా, నేనెంత హాయిలే అనుకున్నా. బెల్లం పాకలు పడిన ఈగల గిలగిలలాడుతూ నేనున్నా, గిలగిలలాడుతూ నేనున్నా. AC రూములో ఉద్యోగం ఎంత హాయిలే అనుకున్నా, నేనెంత హాయిలే అనుకున్నా. america వాని అవసరాలకు అనుకూలంగా మెలగాలి, america వాని అవసరాలకు అనుకూలంగా మెలగాలి. రాత్రి డ్యూటీ పగటి నిద్రలు గబ్బిలాల వలె బతకాలి. కంటి నరాలు జివ్వునలాగిన కంప్యూటర్నే చూస్తుండాలి, కంటి నరాలు జివ్వునలాగిన కంప్యూటర్నే చూస్తుండాలి. వెన్నులో నొప్పి వేధిస్తున్న కుర్చీ వదలక కూర్చుండాలి. AC రూములో ఉద్యోగం ఎంత హాయిలే అనుకున్నా, నేనెంత హాయిలే అనుకున్నా. పండగ పూట భార్య పిల్లల ముచ్చట తీర్చాలనుకున్నా, పండగ పూట భార్య పిల్లల ముచ్చట తీరాలనుకున్నా. భారతీయుల పర్వదినాలకు సెలవుల్లేవని స్టన్నైనా, భారతీయుల పర్వదినాలకు సెలవుల్లేవని స్టన్నైనా. వారాంతం సెలవొచ్చిందా కుంభకర్ణ నిద్రొస్తుంది, వారాంతం సెలవొచ్చిందా కుంభకర్ణ నిద్రొస్తుంది. అలసిన మనసు ఆహ్లాదంకై, అలసిన మనసు ఆహ్లాదంకై పబ్బులకెళదామంటుంది. AC రూముల ఉద్యోగం ఎంత హాయిలే అనుకున్నా, నేనెంత హాయిలే అనుకున్నా. మేధోశ్రమను చౌకగవాడు కొల్లగొట్టినా చూస్తున్నాం, మేధోశ్రమను మేధోశ్రమను చౌకగవాడు కొల్లగొట్టినా చూస్తున్నాం. దాస్య శృంఖలం తెంచిన మనవే, దాస్య శృంఖలం తెంచిన మనవే, వానికి దాస్యం చేస్తున్నాం. ఒత్తిడి పెంచే పని భారం మామూలుగులు పీల్చే అనునిత్యం, ఒత్తిడి పెంచే పని భారం మామూలుగులు పీల్చే అనునిత్యం. ఈ వెట్టి సాకిరి ఏసీ రూములు దాచిన దాగని నగ్న సత్యం. ఏసీ రూముల ఉద్యోగం ఎంత హాయిలే అనుకున్నా. బెల్లం పాకలు పడిన ఈగల గిలగిలలాడుతూ నేనున్నా, అయ్యో గిలగిలలాడుతూ నేనున్నా. ఏసీ రూముల ఉద్యోగం ఎంత హాయిలే అనుకున్నా. ఎప్పుడు ఉండునో ఎప్పుడు ఊడునో ఏ నిమిషాన ఏమి జరుగునో, ఎప్పుడు ఉండునో ఎప్పుడు ఊడునో ఏ నిమిషాన ఏమి జరుగునో. నీడల సాగే అభద్రత నాలో ఎప్పుడు తొలగిపోవునో, హైటెక్ వాడి చులకన భావం అడుగడుగుననే చవిచూచా, హైటెక్ వాడి చులకన భావం అడుగడుగుననే చవిచూచా. దీపం మీద వాడిన పురుగుల, దీపం మీద వాడిన పురుగుల భ్రమలకు లోనై చింతించా, నే భ్రమలకు లోనై చింతించా. దీపం మీద వాడిన పురుగుల భ్రమలకు లోనై చింతించ, నే భ్రమలకు లోనై చింతించ. ఏసీ రూముల ఉద్యోగం ఎంత హాయిలే అనుకున్నా, ఇంద్రలోకమును అరే ఇంద్రలోకమును మించినది IT కొలువని కలగన్న, ఇంద్రలోకమును మించినది IT కొలువని కలగన్న. బెల్లం పాకుల పడిన ఈగల గిలగిలలాడుతూ నేనున్నా, గిలగిలలాడుతూ నేనున్నా. ఏసీ రూముల ఉద్యోగం అయ్యో ఎంత హాయిలే అనుకున్నా, నేనెంత హాయిలే అనుకున్నా.